అనగనగా ఓ పెద్ద శివాలయం. ఆ శివాలయానికి చాలామంది భక్తులు వస్తూ వెళ్తూ ఉండేవాళ్ళు. ఎక్కువ మంది భక్తులు రావడం వల్ల అక్కడ భిక్షగాళ్ళు కూడా ఎక్కువ మంది ఉండేవాళ్ళు. అక్కడే ఒక ముసలమ్మ కూడా భిక్షాటనం చేస్తూ గడిపేది. ఒకరోజు ఒక యోగి ఆ గుడికి దర్శనానికి వచ్చాడు. తిరిగి వెళ్తున్నప్పుడు ఆ ముసలమ్మ ఆయన పాదాల మీద పడి, స్వామి, నాకేదైనా మంత్రం కానీ శ్లోకం కానీ చెప్పండి, ఇంకెన్నాళ్ళు బతుకుంటానో తెలీదు, ఉన్నన్ని రోజులైనా దాన్ని చెప్పుకుంటూ ఆనందంగా జీవిస్తాను అంది. సరే అంటూ ఆ యోగి ఆమె చెవిలో ఓ మంత్రం చెప్పాడు. ఆ మంత్రం ఏమిటంటే, తవ పాదే మమ శిరః ధారయతాం దేహి మే ముక్తి శివ అనే మంత్రాన్ని ఆమె చెవిలో మూడుసార్లు చెప్పి దీన్ని పఠిస్తూ ఉండు అని వెళ్ళిపోయాడు. సంవత్సరాలు గడిచాయి. ఆమె మరింత ముసలిదయింది. ఒకరోజు మళ్ళీ ఆ యోగి అదే గుడికి వచ్చాడు. తిరిగి వెళ్ళిపోతూ ఆమెను గమనించి, ఏమవ్వా, నేను గుర్తున్నానా? నేను చెప్పిన శ్లోకం గుర్తుందా? దాన్ని రోజు చదువుతున్నావా అని అడిగాడు. దానికేం, మిమ్మల్ని గుర్తుపట్టాను, ఆ శ్లోకం కూడా గుర్తుంది అంది ఆ అవ్వ. ఏది ఒకసారి చెప్పు అన్నాడు. ఆ అవ్వ టకటకా చెప్పేసింది. అంతా విన్న తర్వాత యోగి, అయ్యో ఎంత పనిచేసావవ్వా, నేనేమో స్వామి పాదాల మీద నీ శిరస్సును పెట్టమంటే నీవేమో స్వామి శిరస్సు మీద నీ పాదాలు పెట్టావు, చాలా తప్పు చేశావు అని వెళ్ళిపోయాడు. ఆ వృద్ధురాలు పాపం బాగా బాధపడింది. కన్నీరు మున్నీరుగా విలపించసాగింది. కొన్ని రోజుల పాటు ఆహారం తీసుకోవడం మానేసింది. ఇంతలో ఒకరోజు ఆ యోగికి కలలో శివయ్య కనిపించాడు. ఎంత పనిచేశావు? నేను భక్తికే ప్రాధాన్యత ఇస్తాను కానీ భాషకు కాదు కదా. ఆ అమ్మ అసలే తినట్లేదు, నువ్వు వెళ్ళి సర్ది చెప్పి ఎలాగైనా ఆమెను తినేలా చెయ్యి అని చెప్పి మాయమయ్యాడు శివుడు. ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచాడు ఆ యోగి. వెంటనే ఆ అవ్వ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అప్పటికే నీరసంతో అలాగే పడిపోయింది అవ్వ. వెళ్ళి అన్నాడు, ఆ శివయ్య నీ భక్తికి మెచ్చాడు, నువ్వు మనసుతో చేసినట్టున్నావు కదా, నా కలలో కనిపించి చెప్పాడు, నీవు చేసిన పూజ సరైనదే అన్నాడు, దయచేసి ఆహారం తీసుకో అన్నాడు ఆ యోగి. నిజమా అన్నట్టుగా కన్నీళ్లు కారుతూ ఉంటే చూస్తూ ఉంది ఆ అవ్వ. నిజమే చెప్తున్నాను, ఇన్ని రోజులు పూజలు చేసినా నాకు కనిపించని శివయ్య నీకోసం నా దగ్గరకు వచ్చాడు, అంతా నీ వల్లే జరిగింది, నాకన్నా గొప్ప భక్తురాలివి నువ్వే, దయచేసి ఆహారం తీసుకో అన్నాడు ఆ యోగి. మనం చేసే పని మనసుతో శ్రద్ధతో చేస్తే అది దేవునికి చెందుతుంది అనేది దీని యొక్క చిన్న సూక్ష్మ అర్థం. అలాగని కావాలని తప్పు చదవాలని కాదండి. ఇదండి ఈరోజు కథ. నచ్చితే మీకు తెలిసిందే. ధన్యవాదాలతో నేను మీ పవన్ కుమార్ పెంటు.